మారు మారు దెబ్బలు కొట్టి బాణాలకు తోడు బలపరిచే రాముడు వల్లని రోమాల గల్లవాడు విడిగుడ్లవాడు. లంగెల్లివే దొంగెల్లివే బద్మాషెల్లివే బాడికా వెళ్ళివే, మా బాబు జాడ చెప్పు, ఉన్నడా లేకపోతే చచ్చిపోయిందా, ఎవరన్నా చంపిండ్రా, ఎవరిని కూడిన వాని మారు మారు దెబ్బలు కొట్టి లంజే లవుగని తిట్టినట్టు నువ్వు నన్ను కొట్టినావా నా కొడుకు?
ఇక నువ్వు నన్ను కొట్టినావా నా కొడుకు,
కొడుక నువ్వు నన్ను కొట్టినావా నా కొడుకు?
ఇక నువ్వు నన్ను కొట్టినావా నా కొడుకు,
ఈ 10 మంది లోపలారా నా కొడుకు,
ఇక 10 మంది లోపలారా నా కొడుకు,
నా ఇజ్జతల్ల తీయకుండ్రి నా కొడుకు,
నా ఇజ్జతల్లా రీయకుండ్రి నా కొడుకు,
నా ఈయన వల్ల తీయకుండ్రి కుమారా,
నా ఈయన వల్ల రీయకుండ్రి కుమారా,
నా కడుపుల పేగులు తీసి నా కొడుకు
నా కడుపుల పేగులు తీసి నా కొడుక,
నువ్వు పెంట మీద ఎయ్యకూరా కుమారా.
ఇయ్య పెట్ట మీద ఎయ్యకూరా కుమారా.
నా కొడుక కోటరెడ్డి, నేను లంగన కాలేదు, లంగ సోపతి పట్టలేదు, కళ్ళ కాదు నాని మాట కొల్లపూరి తోడు. మన సేన్లు సిరకలు చూస్తేందుకు పోతే, మన బావి లోపల నీళ్లు తాగితే, నీళ్లు తాగినందుకు ఏకులకు లోల పొట్టేలు పడ్డది. గంతే కన్నా నాకు ఏ తప్పు తెలవదా అని కొడుకులకు దండం పెడుతున్నది ఆ కనకవాతి.
ఎవరు నిన్ను నమ్ముతాడే? నమ్మినారో వద్ద పుచ్చి బుర్రలైన యాట అగలాడి అగలాడి నీకు మొగలెత్త మంది అంటే పారిపోయంతో పర ముగ్గురన్నదాట, ఎవడున్నంతో ఎనవంటుకురన్నదాట. అగలాడి అగలాడి మాటలు మాట్లాడుతున్నవే, నిన్ను నేను నమ్ముతానే రంకుల గర్వం వేసుకున్నవే అని దానా ఆవకారిదానా దోసకారిదానా, నీ మీద మన్ను పోయనే, నీ మీద దుమ్ము పోయనే చూసే నీ చూసేడి కన్నల్లా సూర్నాట, కనబడే కన్నల్లా కత్తునాట ఇచ్చిన దేవుడు మెచ్చుకుంటావాను. ఇద్దరు కొడుకులు ఉండంగా, నీ ఎత్తు కొడుకులు ఉండంగా, షెట్టోల కొడుకులు ఉండంగా రకల గర్భం చేసుకుంటావా లంజే.
శివ శివ
నీకెట్ల మానవు లేదా, నీకెట్ల సిగ్గు లేదా, నీకెట్ల ఇజ్జత లేదా, ఇజ్జత కొల్లమిడి.
కొడుకు
కొడుకులకి ఇద్దరు కొడుకులు ఉండంగా రేపు రేపటి కల్లా మాకు పెళ్లిళ్ళు ఎత్తే నీకు కోడన్నత్తరు. కోడన్న వచ్చే సమయంలో కూడా రకల గర్భం చేసుకున్నావా ఆడిదానా? కొడుకులారా నాకు మొగని మీద మోదున్నదంటే నీకు పరాయి మొగని తీసుకొని పెళ్లి చేసేంత దమ్ము మాకెళ్ళలేదనుకున్నావానే ఆడిదాని నువ్వు ఉన్నావు.
శివ శివ
ఆడి పుడక పుట్టినవా లేకపోతే గాడి పుడక పుట్టినవానే? ఎవరి కండవు ఎవరి పిండవు అని అనాడు చూసినవా? కన్న కొడుకు కోటరెడ్డి మహారాజు నీ అనాడు చూసినవా? నువ్వు రక్కల గర్భం చేసుకున్నా కాబట్టి లక్కోల ఎర్రంగా బండలు కావాలి, బండ మీద నిన్ను బొయ్యపోతే నిన్ను కోటరెడ్డిని కాదనుకున్నాడు. రామ రామ
బర్రీ రాదాన్ని కావాలి కావాలి.
కొడక గంత కోపం ఎందుకురా కుమారా,
సావు.
కోపం ఎందుకు కుమారా,
నీకంత కోపం ఎందుకు రా కుమారా?
నీకు గంత కోపం ఎందుకురా కుమారా?
నీ కోపం మీద వన్నువాడా నా కొడుకు?
నీ కోపం మీద వన్నవాడా నా కొడుకో?
ఇవాళ కోల బండగాల్చి నా కొడుకా,
ఇవాళ కోల బండగాసి నా కొడుకా,
నన్ను బండ మీద బొర్రు అంటే కుమారా,
బొర్రాలే.
నన్ను బండ మీద బొర్రు అంటే నా కొడుకా,
నా ప్రాణం వల్ల ఓదవీరా కుమారా,
నువ్వు అత్తేమైతే నువ్వు కాకపోతే ఇంకో అవ్వ
నా ప్రాణం వల్ల పోతీరా కుమారా,
నా జీవన వల్ల ఓదవీరా నా కొడుకు,
నా జీవన వల్ల పోతీరా నా కొడుకా,
నేను మీకన్న తల్లినీరా నా కొడుకు,
నువ్వు అత్తే ఎంతో మంది అవ్వలు అవ్వాలి అయ్యవరు అయ్యవరు
నేను మీకన్నా తల్లినరా నా కొడుకా,
నీకంత కోపం ఎందుకు రా కోటరెడ్డి?
నీకు గంత కోపం ఎందుకురా కోటరెడ్డి?
కొడతా.
నీ కాళ్ళు నేను
ఏ సిగ్గు తక్కువ లంచే.
కళ్ళు నేను మొక్కుతారా నా కొడుకా?
ఓ కొడుక కోటరెడ్డి, బండ మీద లక్కోల కాల్చి బండ మీద నన్ను బొర్రితే బతుకుతా నా కొడుక అని కన్న తల్లి బాధపడుతుంటే చిన్న కొడుకు శ్రీకృష్ణారెడ్డి అన్న అద్దే అంటే తమ్ముణ్ణి కొడతాండు, తల్లిని కొడతాండు. అగో అమ్మవారు అక్కడ ఉండంగానే చిన్నోడు శ్రీకృష్ణారెడ్డి పిలిచి 12 బిగాల పరుబండ మీద సిరిగన్న మరిగన్నలు చెక్కలు కట్టి ఎర్రగ బండు వల్ల కోల కాల్చి బండ మీద గుంజు కత్తాండు ఆ కన్న తల్లిని.
బండ మీద నీ ప్రాణం పోవాలి, నీ జీవనం పోవాలని అని కన్న కొడుకు కోటరెడ్డి మహారాజు. ఆగో అయ్య లేకున్నా అయ్యాని ఎవరినన్న పిలవచ్చు, అవ్వ లేకున్నా అవ్వ అని ఎవరినన్నా ఏ తల్లైనా అవ్వ నాకు ఇక్కడ అన్నం పెట్టమంటే ఏ తల్లైనా పెడుతుంది. నువ్వు రంగుల గర్భం చేసుకున్నవే, కాలివాణ్ణి పుణ్యవా, పక్కల కుంగేసినవా, దొరవాణ్ణి పుణ్యవా,
శివ శివ
సల్లటీత కళ్ళకు గౌన్లల్లో కూడుకున్నవా, కోకరైక గొల్లో కోకరైక శాలల్లో కూడినవా, ఆగో దున్ను వాళ్ళకు గొల్లల్లో కూడినవా, కిరికిరి చెప్పులకు మాల వాళ్ళ కూడినవా. ఇప్పటికైనా కొడుక రక్కల గర్భం చేసుకున్నాను అని చెప్పు, లేకపోతే కోచి కుప్పలు పెడతాను. నీ ప్రాణం తీయపోతే నేను కొడుకు కోటరెడ్డి మహారాజు కాదంటున్నాడు. లక్కోల పంటలు ఏనాడు చూసినవా, 12 బిగాల పరుపు పంటలు ఎర్రగా ఏనాడు కాల్చిండో. ఆగో కన్న కొడుకు కోటరెడ్డి మహారాజు. ఏ తల్లి కనకావతి దేవి నడుము అని ఏనాడు దండ రెక్కలకు ఏనాడు చూసినవా, తాడుగట్టుకొని గొర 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 గుంజుకోనత్తున్నాడు ఆ కన్న కొడుకు. గొర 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 గుంజుకోనత్తున్నాడు కన్న కొడుకు కోటరెడ్డి మహారాజు. ఆగో లక్కోల ఎర్రంగా బండలు ఏనాడు కలిసిండ్రో బొర్రో
అమ్మవారు కనకవాతిని చూసేటందుకు పట్నం మీది ప్రజలందరూ లోకానికి ఎదరగా లోకం కాకులంటారవ్వా.
బొర్రు బండ మీద బొర్రు రంకల గర్భం చేసుకుంటానని చచ్చిపోతురా అమ్మ చచ్చిపోయినాక
పాపకారి కనకవాది మొగడు చచ్చిపోయినాక ఎవన్నో కూడుకున్నదాట రంగుల గర్భమే అంటాండ్రు గాని దేవుని మాయలని ఎవరికే వెరక.
ఇంతమందిలో ఎవరో బాబాను చూపెట్టు.
లోకమందరూ చూస్తాండ్రు, అయ్యో తూ అంటే తూ అంటాండ్రు.
ఏమైంది?
కనకవాది ఎదిగిన కొడుకులుండంగా ఎవన్నో కూడుకున్నదాట.
నా ఇజ్జత్ పోతాంది, నా మానం పోతాంది.
కొడుకులు మంచిగానే చేస్తాండ్రు, బండ మీద బొర్రిస్తాండ్రు అంటాండ్రు. లోకానికి ఎదరకనే అమ్మా. కన్న తల్లి కనకవాది బండగాడి కచ్చిందే అమ్మో. ఓ నాద రామిరెడ్డి, నాన్న నాకు లేని బాధలు పెట్టి పోయినవా, లేని కష్టం పెట్టి పోయినవా? ఓ దేవుడా, నీ గుడి గుండం గానురా, నీ గుళ్ళ పోలు అయ్యా.
దేవుణ్ణి అది చేస్తాను రంకల గర్భం చేసుకొని.
అన్న రోజులు పుట్టలేదా, కొండ రోజులు వెలగలేదా?
మరి మా అవ్వ ఉండగా
గుడి పూలతోటి పూజ చేస్తే నీకు రాళ్ళ పూజ చేసిన దేవుడు.
దేవుణ్ణి భగవాన్ని అది చేస్తాను.
వల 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 తేరుకుంట కనకవాది, ఇక నా ప్రాణం పోతుంది కొడుకులాల, మీరైతే దూరం ఉండుంది దగడు తలుగుతుంది అంటుంది.
బొర్రు
నా కొడుకా మీరు దూరం ఉండుండ్రి, మీ లాత బొక్కలు రా కొడుకో, మీరు దూరం ఉండుండ్రి అంటుంది. బండకాడికి వచ్చింది కన్న తల్లి, బండ మీద ఏనాడు అడుగు పెట్టబోతున్నదో ఏ కడుపు లోపల ఉన్నారు, కడుపు లోపల ఉన్నారు. 5 నెలల పిండ వార్త ఊరడు వారు కదాల తల్లి దేవయాన. ఒరే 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 అన్నా కోటరెడ్డి, ఎవరనుకున్నావు రా, ఏమనుకున్నావు? ఆనాటి కాలం లోపల పార్వతమ్మ లోకాల శంకరుడు నల్ల పోషమ్మను ఓడిగట్టినాడు, బొర్రిచ్చినట్టు నువ్వు బొర్రిత్తన్నావా? ఆర్చ మూరేడు ఆరు కథాల తల్లి దేవయాన. ఇక పిరికడు బండారు రోజు చేతులు పట్టేనా, ఇక పిరికడు యాపాకు రోజు చేతులు పట్టేనా? ఓ తల్లి కనకవతి బాధపడకు, బాధపడకే అమ్మ, బాధన ఉంట చెడవకే అమ్మ, నీ చేపునందు ఉంటా. పిరికడు బండారు తీసి కడుపు లోపలికి వెళ్ళి బండ మీద ఏనాడు కొట్టిందో తల్లిళ్ళ కుండోల బండ చల్లబడుతున్నది. ఇయ్యా కన్న తల్లి కనకవతి కనకవతి,
కన్న తల్లి కనకవాది కనకవాది,
ఇయ్య బండ మీద అడుగు పెట్టే ఓ దేవుడో,
ఈ బండ మీద అడుగుపెట్టే ఓ దేవుడా,
ఇయ్య బండ మీద అడుగు పెట్టే ఓ దేవుడో.
ఈ బండ మీద అడుగుపెట్టే ఓ దేవుడా.
కొడుకులాల
బొర్రు
నా కొడుకు
ఇజ్జత్ పోతుంది మనది.
నా కొడుకరార కోటరెడ్డి కోటరెడ్డి,
ఆ బండ మీది రాతలాయే నా కొడుకు,
నా బండ మీది రాతలాయే నా కొడుకా,
నా నాదరావు ప్రాణనాద ఓ నాదా,
నా నాదరావు ప్రాణనాథ ఓ నాదా,
అయ్యో నా కన్న కొడుకులయ్యా ఓ నాదో,
అయ్యో నా కన్న కొడుకులయ్యా ఓ నాదా,
నాకు రంకోడి కట్టినారు ఓ నాదో,
నాకు రంగోడి కట్టినారో ఓ నాదా.
నిందె పోసే బదులు పొందబోసింది మేలు నాదా అని బండ మీద బొర్ర పట్టే ఓ దేవుడు,
తీగ బండ మీద బర్ర పట్టే ఓ దేవుడా,
ఏయ్ బండ మీద బొర్ర వచ్చే కనకవాది బొర్రు
తీగ బండ మీద బర్ర పట్టే కనకవాది,
ఇక బండ మీద బొర్రుతుంటే అవ్వలారా,
బొర్రు
తీగ బండ మీద బర్రుతుంటే ఎవరారా.
ఈ ఎడమకు బొర్రుతే కుడికి మంటలు లేపుతంది కడుపుల దేవయాన, కుడికి బొర్రుతే ఎడమకు మంటలు లేపుతందే అవ్వ.
చింతాకు మందం చీరగాలదు, రాలకు మందం రైక
చింతాకు మందం చీర కాలుతలేదు, రాలాకు మందం రైకు కాలుతలేదు, పెట్టుకున్న బొట్టు పేడెత్తుతలేదు.
పెట్టుకున్న బొట్టు
ఇక బండ మీద బొర్రినాది కనకవాది,
తీగ బండ మీద పొరినాది కనకవాది,
ఇక చింతాకు మందమూరా ఓ దేవుడు,
తీగ చింతాకు మందమైరా ఓ దేవుడా,
ఇక చీర కూడా కాలలేదు అవ్వలారా,
తీగ చీర కూడా కాలేదు ఎవరారా,
ఇక రాలాకు మందమూరా ఓ దేవుడు,
అయ్యో రాలాకు మందమైనా ఓ దేవుడా,
ఇక రైక కూడా కాలలేదు అవ్వలారా,
తీగ రైక కూడా కాలేదు ఎవరారా.
పెట్టుకున్న బొట్టు పేడెత్తలేదు, సల్లిళ్ళ గుండోల బండ చల్లబడుతుంది, మీది చూడు అటు మంటలు లేపుతుంది, అవ్వ ఇటు బొరినప్పుడు అటు మంటలు లేపుతుంది కడుపుల బిడ్డ. ఇక కొడుకులాన కళ్ళ చూసే కనుక
ఈ కొడుకులాల కళ్ళ చూస్తే కనకవాది,
ఇక ఏమి రోరి కొడుకులాలా కొడుకులాలో,
నా ఏమి రోరి కొడుకులాలా కొడుకులాలా,
కొడుకులో మళ్ళా
ఇక ఏమి రోరి కొడుకులాలా కొడుకులాలా,
నా ఏమి రోరి కొడుకులాలా కొడుకులాలా,
కొడుక మీ కన్న తల్లి నీరా కొడుకులాలో,
మీ కన్న తల్లి లేరా కొడుకులాలా,
మిమ్మల్ని గుల్లెడు వేగుళ్ళ కన్నా నా కొడుక,
మిమ్మల్ని గుల్లెడు వేగుల్ల కన్నా నా కొడుకా.
గుల్లెడు వేగుళ్ళ కన్నరా 7 నెలల గర్భ తప్పుడు మీరు కడుపుల నాకు ఇడవకున్న పిండాలు కుడికి బొర్రంగా, కుడికున్న పిండాలు ఇడవకు బొర్రంగా, కడుపుల మీరు లంతంటే నా కొడుకులు లంతన్నని కొంగు చదురుకున్న సింగు చదురుకోని సంబరపడ్డారా.
నువ్వు పుట్టినాడు ఎవరు అంటే నువ్వే వాళ్ళకి
ఓరి కొడుకులు లాలా మీరు పుట్టినాడు నేను సంబరపడ్డా, నేను సంతోషపడ్డా. పక్కల్లో పెట్టుకొని పాలిచ్చి సాదుకోంగా నేను నిద్రపోతే నా కొడుకుల మీద కాలేడబడుతుందో ఏడబడుతుందో అని సగం నిద్రపోయి సగం నిద్ర చంపుకొని నేను మిమ్మల్ని సాదుకున్న కాదు కొడుకులాలో,
నిన్నెవరు చంపుకోమన్నాడే నిద్ర
నేను మిమ్మల్ని ఆదుకున్న కాదు కొడుకులారా,
నన్ను లంచాని అంటిరీరా కొడుకులాలో, లవిడి
నన్ను లంజాని అంటిరారా కొడుకులారా,
నన్ను లవిడాని ఎంటి వారా నా కొడుకు,
నన్ను రవ్యాని అంటిరారా కొడుకులారా,
నన్ను కాలెత్తి తంతి వారా నా కొడుకు,
నన్ను కాలెత్తి తంతివారా నా కొడుకా,
నన్ను చెయ్యెత్తి కొడితే వారా నా కొడుకు,
నన్ను చెయ్యెత్తి కొడితివారా నా కొడుకా,
నేను సత్యవంతురాలను రా నా కొడుకు.
ఓ సత్యం,
నేను సత్యవంతురాలను నా కొడుకా,
ఇక నన్న నమ్ముండ్రి కొడుకులాలంగా.
అయ్యో ఇక నన్నా నమ్ముండే నా కొడుకా.
ఓసే నీ మాట ఎవరు నమ్ముతడే? బండ మీద పోయినా నీ సత్యం తప్పలేదు అంటున్నావు కొడుకులాలా. నా సత్యం నేను మీరు చూసిండు కదా కొడుకులాలా. నా చిత్తాకు మందం చీరగాల లేదు, రారాకు మందం రైకగాల లేదు, పెట్టుకున్న బొట్టు నాది పేరెత్తలేదు కొడుకులాలా. నేను సత్యవంతురాలు, సామాన్య తీరుడాలంటున్నావు. నిన్ను నేను నమ్మనే ఆడిదానా? ఎన్ని ఎట్టగాని వినేటువంటి కాదు. తమ్ముడా కోటరెడ్డి, నా తమ్ముడా శ్రీకృష్ణరెడ్డి, ఇంటికి పోయి మన తల్లిని దూరానికి వచ్చేస్తారా? మన తల్లి కొడుకుని ఎట్లా కంటదో, బిడ్డని ఎట్లా కంటదో తల్లి సంగతి చూస్తానా అని ఆ కన్న తల్లిని చూసినవా? ఏడేడు మేడల్లో తోలుకోన చిండు కన్న కొడుకు. ఆ కన్న కొడుకు చూసినవా? కోటరెడ్డి మహారాజు కన్న తల్లిని మేడల్లో తీసుకొని వచ్చిండు. ఏ కన్న తల్లి ఆనాడు చూసినవా? కన్న కొడుకు ఆ కాళ్ళు కట్టేసి రెక్కలు కట్టేసి ఇది కొడుకుని ఎట్లా కంటదో, బిడ్డను ఎట్లా కంటదో, దీని ప్రాణమే పోవాలని కన్న కొడుకు కోటరెడ్డి మహారాజు ఆగో కన్న తల్లి కాళ్ళు రెక్కలు కడుతున్నాడు. ఓ పెద్దలారా,
పాపం తలుగుతురా,
దీని ప్రాణమే పోవాలి.
బోర్ తిరిగా పాపం తలుగుతురా.
పాపం పండి 16 కోళ్ళు నిండని దీని అవ్వలంటే సత్యమైతుందిరా.
అవ్వ అవ్వ కాదురా, అవ్వ తిట్టద్దురా, అవ్వ దేవతరా. అవ్వ చచ్చిపోద్దిరా, అవ్వ చచ్చిపోద్దిరా,
అవ్వ సత్యమైతుందిరా.
అవ్వ చచ్చిపోద్దిరా,
సావనీరా అవ్వ సత్తే ఎవరు?
అవ్వ లంగనద్దురా. మరి వారి ఇంటికాడ ఇచ్చినట్టేనా అవ్వను? అవ్వను నంది కొడుకు ఇంటికాడ ఇచ్చిన తింటాడే. అవ్వ చచ్చిపోద్దిరా, తల్లి ప్రేమ దొరకదురా. కన్న తల్లి ప్రేమ ఇంటికాడ తిట్టినట్టేనారా? ఇంటికాడ ఇదే గోసాయ మన గోస పాడు కానీ అక్కడ గదే గోస అయింది, ఇక్కడ గదే గోస అయింది.
అక్కడ గదే కోసం ఇక్కడ
రే తమ్ముడా శ్రీకృష్ణరెడ్డి, మన తల్లిని ఏనాడు దండ రెక్కలు కట్టినరా? మన తల్లి రెండు గాళ్ళు కట్టేసిన మన తల్లి కొడుకుని ఎట్లా కంటదో, బిడ్డను ఎట్లా కంటదో, మన తల్లి కావలు కూర్చోరా, ఇక నేను పోతానన్నాడు ఆ కన్న కొడుకు. కావలుండు,
అమ్మవారు కనకవాతి ఇంత ఇంత 9 గడియల దగ్గర వాడబట్టే
సావాలి అవ్వ.
తల్లి చచ్చిపోతుంది.
9 నెలల గర్భవతినే అమ్మా.
కొండలో నొప్పులొస్తున్నాయి, దెబ్బలో తేలిపోతంటే కాళ్ళు రెక్కలు కట్టిండు కొడుకు. ఓ యమలాలా, ఆ తల్లి కనకవాది కచ్చిన బాధలే అవ్వో. ఏ ఆడి బిడ్డలకు రావద్దు, ఏ అక్కయ్యలకు రావద్దు, లోకముల పగోని కూడా రావద్దే అవ్వా. కాళ్ళు రెండు గుంజి కట్టిండు, చేతులు రెండు గుంజి కట్టిండు. అమ్మవారు కనకవాతినే అమ్మా. ఆవు పాల రుచి లేక కెరుకుంటది గాని పొదుగు సాటుగా వండుకున్న పిడికే వెరకనే అమ్మా. నాగస్వరం పాట నాగన్న కెరుకుంటది గాని చెత్తల వండుకున్న చెడుకే వెరకనే అవ్వో. ఓ అమ్మా. నానా రుచి పాకాలు నాలుక కెరుకుంటాయి గాని వంటశాలలున్న గంటకేమన్నా వెళ్తుందా? ఆవు పాల రుచి లేక కెరుకుంటది గాని పొరుగు సాటుకు అన్న పిడుగు తెలుతుందా? నాగస్వరం పాట నాగన్న కెరుకుంటది గాని చెత్తల వండుకున్న చెడుకు తెలుతుందా? ఇక్కడ నాగస్వరం ఊదుండ్రి 60 ఆవిడ నాగన్న ఉన్నా ఆ నాగస్వరం వినత్తే కొద్దిగా మిడలన్న ఎత్తి చూస్తుందాట. నాగస్వరం పాట నాగన్న కెరుకుంటది కాబట్టి ఈ చెత్తల వండుకున్న చెడుగు దగ్గర 24 గంటలు ఊదుండ్రి. అది కదలది మెదలది, ఎందుకంటే దాని నాగస్వరం పాట తెలియదు. అమ్మవారు కనకవాది కాళ్ళు రెక్కలు కట్టంగానే బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా, బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా, బండవీధి రాతలాయనా బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా.
బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా, బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా, బండవీధి రాజరాయణ బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా.
కట్లబడ్డానాటి గీత, కట్లబడ్డానాటి గీత, కట్లబడ్డా రబ్బవోరవ్వ, కట్లబడ్డానాటి గీత.
సట్లబడ్డ తప్పబోదమ్మో సట్లబడ్డ నడి గీత,
ఏలా రాసి నారాత, ఏలా రాసి నారాత, ఎడిసి నారబ్బవోరవ్వ, ఏలా రాసి నారాత, ఏలా
ఎడిసిన తప్పబోదమ్మో ఎలా రాసిన రత,
కాలారాసి నారాత, కాలారాసి నారాత, కడిగి నారబ్బవోరవ్వ, కాలారాసి నారాత.
కడిగిన తప్పబోదమ్మో కాల రాసిన రత.
కలకల కలకల కన్నీరు తిద్దంది, కాళ్ళు రెక్కలు కట్టిండ్రు. కొండలో నొప్పులు వస్తుంటే దెబ్బలు వెళ్ళిపోతుంటే నా కొడుకరార కృష్ణారెడ్డి కృష్ణారెడ్డి
కొడుకులార కిష్టరెడ్డి కిష్టరెడ్డి,
నా ప్రాణం వెళ్ళిపోతుంది రా నా కొడుకు,
నా ప్రాణం వెళ్ళిపోతుందిరా నా కొడుక,
నా జీవనం వెళ్ళిపోతుంది రా నా కొడుక.
నా జీవనం వెళ్ళిపోతుందిరా నా కొడుక.
కడుపుల పిండం పడుతుంటే తల్లికి మోసపడతలేకపాయే, తల్లి నరాలు గుంజబట్టే అవలారు,
శివ శివ
నా నరాల గుంజ పట్టే ఎవరారా,
ఇక నా వివేకీలియబట్టే ఓ దేవుడు.
నా నాభి వెగిలియవట్టే ఓ దేవుడా.
ఏడంత్రాల మాల లోపల చూడుండ్రి అవ్వలాల అచ్చపోయే ప్రాణం ఎత్తున్నది.
కొడుక నా ప్రాణం పోతుంది కొడుక.
కొడుకో అన్న చిత్రహింసల పాలు ఎత్తున్నాడు. బండ మీద బొర్రిచ్చిండు. ఆ లంగా అన్నాడు, దొంగ అన్నాడు కొడుకో. అవో దీపం మలకంగా కాంతి ఎక్కువ వస్తుంది, చనిపోయేటి వాళ్ళకు కోరికలు ఎక్కువ ఉంటాయి. నా చిన్న కొడుకు ఆత్మకల్లుల్ల మీదకి ఆ జీవి కొట్టుకుంటుందాట. నేను ఏ తప్పు చేయలేదంటే చూడు అవ్వలాలు, అవో చేసిన నేరం చేసినట్టే, చెయ్యకుండా చేసినట్టే, నువ్వు తప్పు చేసిన వాని నీ అన్న బాధలు పెడుతున్నారు కొడుకో అని కోటారెడ్డిని పిలిచేటాళ్లకు తల్లి వేడికైనా రాను వచ్చినాడా.
తల్లి వేడికైనా రాను వచ్చినాడా, అవరావే అవ్వా, ఆ గుల్లడు వేగుల్ల మమ్మల్ని అందవే అవ్వా, ఆ బండడు మొక్కల్లా సాదుకున్నవే అవ్వా, ఎడమ చేత అవ్వా, మమ్మల్ని పట్టాలేదు ఎగిరినోట అవ్వా, మమ్మల్ని తిట్టాలేదు.
అవ్వ రావే అవ్వా గుల్లడు వేగుల్లా మమ్మల్ని గల్లవే అవ్వా, బండడు బొక్కల్లా మమ్మల్ని దాదుకున్నవే అవ్వా, ఎడమ చేత అవ్వా మమ్మల్ని కొట్టాలేదు, ఎంగిలి నోట అవ్వా మమ్మల్ని తిట్టాలేదు. అవ్వ నువ్వు చచ్చిపోతే రేపు రేపటి కల్లా
నువ్వు చచ్చిపోతే రేపు రేపటి కల్లా తల్లని పిలిచకల్లా ముఖం చూడు అని మాకు చెప్పినా
తల్లా నీ పిలిచటల్లా ముఖం చూడు వారి మాకు చెప్పినావా. ఏ ఆడదానికైనా ఏ మగవానికైనా ఏనుగంతటి తండ్రి ఒయ్యేకుల గుళ్ళంత తల్లి ఉండాలి. ఎందు గురించి అంటే కోటింటి కొట్టినాలు దంచి బావనింటి బాసాలు తోమి రొమ్ముకు రోకలి కట్టుకొని కొడుకుల బిడ్డలు సాదుకునేది తల్లి ప్రేమ
తల్లి ప్రేమ
మాకు లేకుంటాను
మాకు లేకుండాను లేకుండావా మాకు అయితే
లేకుంటావా మాకు అవుతుందావా. ఓ తల్లి కనకవాది దేవి అవ్వా, ఇక నేను ఏమి చేయనున్ననే అవ్వా, నీ రెండు గల్లే అవ్వా
కొడుకా నా ప్రాణం పోతుంది కొడుకా.
రెండు
కాళ్ళు మొక్కుతున్నా, నీ కడుపులో నా తల
కాళ్ళు మొక్కుతున్నా కడుపులో తల తలా పెడితేనే
తల పెడుతూనే అవ్వా. చూడుంది అవ్వలారో, ఆత్మగల్ల కొడుకులుంటే అవ్వయ్యకు తీరు అన్నారు. ఆత్మగల్ల కొడుకులుంటే 60 ఏళ్ళు వాడు అవుటాపు తిరగని ఇంట్లోకి రాజు వల్లే సొత్తడు. గాని ఓ అవ్వ నువ్వు తిన్నవా, ఓ నాయన నువ్వు తిన్నవా అంటే ఏ కొడుకులైనా అవ్వ నాయనను మందలిస్తే వాళ్లకు తిన్నా తినకున్నా తిన్నంత తీరా తల్లిదండ్రికే అవ్వా తీరా అయితే అవ్వా.
తిన్నా తినకున్నా తిన్నంత తల్లిదండ్రి తీరా
నీ కరడు మన్ను ఏ కాన్పే అవ్వా, మమ్మల్ని కన్నే అవ్వా, ఇక మేము పుట్టిన నాడు ఇద్దరు కొడుకులని నువ్వు సంబరపడ్డవే అవ్వా, సంబరం వస్తావో ఇక సరి బాగే అవ్వా, అవ్వ నీకు రెండు తారా.
కరుణ మీద మన్ను ఏ కాపేవా నువ్వు మమ్మల్ని అన్నేవా మేము పుట్టిన నాడు ఇద్దరు కొడుకులని సంబరపడ్డవేవా సంబరపడ్డావా పల్లెవాగేవా నీకు రెండు నాడా
ఇప్పటికైనా అప్పటికైనా అన్నారు. సర్కారు అమ్ముకోంగా దొంగోడు దోసుకోంగా ఎవరికే బాధ అనిపించదాట. అదే చూడుండ్రి అవ్వో, కొన్నోడు కోసి పోగులేసినా ఆడదానికి బాధ అనిపించదు. కానీ తోడ పుట్టినోడు ఇక కడుపులో పుట్టినోడు కాని మాట అంటే ఆడదానికి అవ్వో తోడ పుట్టినోడు కడుపులో పుట్టినోడు కాని మాట అంటే ఆడదానికి పొడుసుక సద్దామన్న రేషం ఉంటది.
తోడ పుట్టినోడు ఆ కడుపులో పుట్టినోడు కాని మాట అంటే ఆడదానికి అవ్వ
ఈ బతుకు మీద మన్ను పోయి ఆడదానికి కట్టిరిగిన వాయో పుల్లిరిగిన వాయో అన్నారు. ఆడదానికి మాట సంచారం లేస్తే పిడాత తత్తేందని ఆడవారికి అనిపిస్తుంది అవ్వా. అన్నగాడు నీ ప్రాణం తీస్తాడన్నోడు ఎట్లయినా నీ ప్రాణం తీస్తాడే అవ్వా అని గానాడే అవ్వా.
గానాడే అవ్వ తల్లి మీద కొడుకు కొడుకు వాడే అవ్వ ఓ అనే
తల్లి మీద కొడుకు కొడుకు వాడి అవ్వో ఓ అని అవ్వా ఉర్ర సాగా వచ్చే.
ఊర సాగావటే.
నా అన్నగారు కొట్టి కొరతాన పెడుతున్నాడు, కాలరెక్కలు కట్టేసిండు. ఇది ఏ విధంగా కొడుకుల కంటదో ఏ విధంగా బిడ్డల కంటదో తమ్ముడా ఇక చూడురా అని నిండు ఇంటి లోపల కనుక నేను నిట్టాలి గుంజి కట్టేసిండు. అది తల్లి కాదు, దానికి మనం కొడుకులం కాదు. మన బాబు చచ్చిపోయి 20 ఏళ్ళు అవుతాను. ఇటువంటి తల్లికి మనం కొడుకులం అంటే ఈ లోకం మీద మన ఇజ్జతి మన మానం పోతుంది. 9 గడియలు దగ్గరికి వచ్చినాయి. మరి కక్కచ్చినాది కళ్యాణం వచ్చినది సూర్యుని ముల్య కడితే ఆగబోదు. ఆ కన్న తల్లి కనుక నేను సోసపోయి పడ్డది. కడుపు లోపల కన్న బిడ్డ కనుక నేను దేవతా స్వరూపునాయ. జడవకు ఓ తల్లి దేవుని నేను ఉన్న, భూమి చెందకి ఓ తల్లి భుజమందు నేను ఉన్నా. నేను బయట పడ్డ ఓల కనుక నేను నీ కష్టం కడ తీరుతుంది అమ్మా, బాధపడగాని ఇక్కడ అంటాంది లోకాల శంకరుని దీవెన ప్రకారము కడుపు లోపల ములకాయ మలిసింది బిడ్డ.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.